నమస్కారం, VVB nine news కు స్వాగతం. నా పేరు స్వాతి. ముందుగా
వేదాద్రి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం వద్ద నుండి వేదాద్రి గ్రామానికి ఆనుకొని సుమారు అరవై ఎకరాలు ముంపునకు గురైనట్లు రైతులు ఆందోళన చెందుతున్నారు. ఈ ముంపుకు గురైన ప్రాంతంలో ప్రత్తి, మిరప, మాగాణి పొలాలలో మేటలు వేసి సుమారు మనుషుల లోతునున్న నీళ్లతో నిండి ఉండటం వలన ఇటీవలనే వేలాది రూపాయలు అప్పులు తెచ్చుకొని పంటలకు పెట్టామని రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం వెంటనే పెద్ద మనసుతో నష్టపోయిన రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని ఎక్కువ మొత్తంలో ఇవ్వాలని, కుటుంబాలని ఆదుకోవాలని వేదాద్రి గ్రామ వ్యవసాయదారులు కోరుకుంటున్నారు.